Welcome to Good News India. Recent గా ఇండోర్ సంబంధించిన కొత్త దంపతులు, వాళ్ళకి రీసెంట్ గా మ్యారేజ్ అయిందనమాట. వాళ్ళ హనీమూన్ ట్రిప్ కి మేఘాలయ వెళ్ళారు. సో మేఘాలయ వెళ్ళిన తర్వాత ఒక 2-3 డేస్ తర్వాత నుంచి వాళ్ళు మిస్ అయిపోయారు. సో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వీళ్ళు ఫోన్ చేయట్లేదు ఏంటి అని చెప్పేసి ఆ రీజనల్ స్టేషన్ లో కంప్లైంట్ చేసి అవన్నీ ఎంక్వైరీలు చేస్తే ఆ పెళ్లి కొడుకు శవం మాత్రం దొరికింది, పెళ్లి కూతురు షర్ట్ ఒకటి దొరికింది. అసలు ఏం జరిగింది అన్న విషయం మాత్రం ఇప్పటికీ ఎంక్వైరీలో ఏం తేలలేదు. అసలు ఆ అమ్మాయి నిజంగా చనిపోయిందా, లేదంటే రేప్ చేశారా, లేదంటే కిడ్నాప్ చేశారా ఏంటి అన్న కోణంలో కేసు అయితే దర్యాప్తు జరుగుతుంది. సో అసలు విషయంలోకి వస్తే ఇండోర్కి సంబంధించిన రఘువంశీ అను సోనం రీసెంట్ గా May 11th marriage అయింది. సో వాళ్ళు ఏంటి అంటే హనీమూన్కి వెళ్దామని May 20th మేఘాలయకి వచ్చారు. సో మేఘాలయకి వచ్చిన తర్వాత May 23rd మేఘాలయలో ఉన్న ఈస్ట్ కాశీ హిల్స్ దగ్గరలో ట్రెక్కింగ్కి వెళ్దాం అనుకొని ఒక యాక్టివా స్కూటీస్ రెండు తీసుకొని బయలుదేరారు. సో అలా వెళ్తుండగా వెళ్తున్నారు. తర్వాత ఒక 2 డేస్ తర్వాత ఏమైంది అంటే ఆ యాక్టివా స్కూటీ మాత్రమే కనపడింది, పర్సన్స్ అయితే లేరు, అది రోడ్డు మీద పడిపోయింది. ఈ ట్రెక్కింగ్ కి వెళ్లే రోజు ఏంటంటే ఆ సోనం వాళ్ళ అత్తగారితో మాట్లాడింది. అత్తయ్య గారు మేము ఇట్లాగా ట్రెక్కింగ్ కి వెళ్తున్నాము సో అని చెప్పి మాట్లాడింది అనమాట. సో అంతా బానే ఉంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూస్తున్నారు, సరే వీళ్ళు ఫోన్ చేస్తారు కదా, సో సిగ్నల్స్ ఏది కానీ చూస్తున్నారు. 2-3 డేస్ అయింది కానీ వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఫోన్ రాలేదు. సో ఆటోమేటిక్ గా మనం ఎక్కడికైనా వెళ్ళి ఇంట్లో ఫోన్ ఎత్తకపోతే చాలా టెన్షన్ వేస్తుంది కదా. సో అలాగే వాళ్ళకి టెన్షన్ పుట్టి అక్కడ దగ్గరలో ఉన్న రీజనల్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారు మేఘాలయలో. సో అక్కడ వాళ్ళు కేసు ఇన్వెస్టిగేషన్ అవి చేస్తుంటే వాళ్ళు చేసినప్పుడు ఆ ఎంక్వైరీ చేసే టైంలో ఏంటి అంటే ఆ ఈస్ట్ కాశీ హిల్స్ దగ్గరలో వీసాదంగ్ లోయకి దగ్గరలో ఉన్న వాటర్ ఫాల్స్ లో ఒక రాయికి మధ్యలో ఒక తెల్ల చొక్కా ఇరుక్కొని ఉందంట. సో అది పెళ్లి కూతురు చొక్కా అంటున్నారు. సో వాళ్ళు కొంచెం ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆ మధ్యలో ఒక బండరాయికి మధ్యలో ఒక శవం ఉంది. సో ఆ శవం ఆల్మోస్ట్ కుళ్ళిపోయిన స్టేజ్ వస్తుంది అనమాట. సో వాళ్ళు అదంతా డ్రోన్ కెమెరాస్ యూజ్ చేసి చేస్తే ఇదంతా ఫుటేజ్ దొరికింది. సో దానివల్ల పోలీసులు అక్కడికి వెళ్ళి ఆ స్పాట్కి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఈ ఇన్సిడెంట్ జరిగి ఆల్మోస్ట్ ఒక 2-3 డేస్ అయింది. సో పెళ్లి కొడుకుని అక్కడ అమ్మాయిని కిడ్నాప్ చేయడం కోసం వచ్చి కత్తితో పొడిచి చంపేసి పడేశారని చెప్పి వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో అయితే తెలిసింది. ఇంత ఇన్వెస్టిగేషన్ తర్వాత వాళ్ళకి తెలియని విషయాలు ఏంటి అంటే అసలు ఈ పెళ్లి కూతురు ఎక్కడికి పోయింది, ఆ అమ్మాయి ఎలా మిస్ అయింది, అసలు ఎవరైనా కిడ్నాప్ చేశారా, లేదంటే అసలు ఏం జరిగింది, అమ్మాయి ఎక్కడ ఉంది అన్న విషయాలు మాత్రం వాళ్ళకి ఇంతవరకు తెలియలేదు. సో ఆ కోణంలో దర్యాప్తులు జరుగుతూ ఉన్నాయి. సో ఈ ప్లేస్ లో ఏంటి అంటే ఈ ఆల్మోస్ట్ ఒక 3-4 మంత్స్ నుంచి ఈ 2 కేసెస్ అయితే ఫైల్ అయినాయి అంట. అంటే ఒక ఇద్దరు కపుల్స్ అయితే మిస్ అయ్యారు. ఇదే కాకుండా ఈస్ట్ కాశీ హిల్స్ లో ఇంతకు ముందు చాలా ఇన్సిడెంట్స్ ఇలా జరిగినాయి అని చెప్పేసి పోలీస్ రికార్డ్స్ ఉన్నాయంట. సో ఈ ప్లేస్ చాలా డేంజరస్ అని చెప్పి చెప్తున్నారు. సో ఇదంతా పక్కన పెడితే అసలు ముందు అమ్మాయికి ఏమైంది ఏంటి అన్న కేసు ఇంకా జరుగుతూనే ఉంది. ఆ వివరాలు ఏంటి తెలియలేదు. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Don't forget to like, share and subscribe to Good News India.